పల్లవిని బయటకు తీసుకొచ్చి గుండమ్మ తన అసలు కన్న తల్లి అని నిజం చెప్తారు కదా వాళ్ళ అమ్మ నాన్న. ఇక పల్లవి మోకాల మీద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అసలు ఏంటిది, ఈ నిజం ఇంత ఆలస్యంగా తెలిసింది? అమ్మ అసలు వాళ్ళ కూతురు కోసం ఎంత ఇదిగా ప్రయత్నించింది, నేను కలిసినప్పటి నుంచి చూస్తున్నాను వాళ్ళ కూతురు కోసం ఎంత ఆరాట పడుతూ ఉన్నారు అమ్మ నాన్న. అసలు నాకు ఇప్పుడు తెలిసింది, ఇప్పటికైనా వెళ్ళి వెంటనే నిజం నేను అమ్మకి చెప్పాలి, ఎంత సంతోషిస్తుంది చెప్పాలి అని చెప్పి. ఇక ఇంతకుముందు అసలు గుండమ్మ ఎంత ఇదిగా తిని సపోర్ట్ చేసింది. వైష్ణవి కూడా చాలాసార్లు ఇది ఎవరని ఇంట్లో నుంచి బయటికి పంపించే అని చెప్పి ఎన్నిసార్లు అన్నా కూడా తను నా కూతురు ఇంట్లోనే ఉంటుందని చెప్పి ఎన్నిసార్లు గుండమ్మ సపోర్ట్ చేసింది. ఇదంతా తలుచుకుంటూ ఉంటుంది. ఇక లేచి అమ్మ నాన్న నేను వెళ్ళి నేను గుండమ్మ గారికి చెప్తాను, గుండమ్మ మా అమ్మ, తను వెతుకుతుంది నా కోసమే అని నేను ఇప్పుడే వెళ్ళి చెప్తానమ్మా అని చెప్పి అనగానే ఇక ఇటు పెంచుకున్న వాళ్ళ అమ్మ చేపట్టుకొని ఆపుతుంది. లేదమ్మా వద్దు, ఇది సమయం కాదు అనగానే అవునమ్మా అని చెప్పి వాళ్ళ నాన్న కూడా అంటారు. అదేంటి ఎందుకు చెప్పొద్దు, తను చాలా సంతోషిస్తుంది అని పల్లవి అంటూ ఉంటే, లేదమ్మా ఇది సమయం కాదు, కొంచెం ఆవిడ్ని కోలుకోనివ్వు, కోలుకున్నాక అప్పుడు నేను కూడా వస్తాము, ఇక నేను మీ నాన్న ఇద్దరం కలిసి వచ్చి జరిగింది ఇది మొత్తం అంతా మేము మా నోటితో చెప్తామమ్మా గుండమ్మ గారికి, అప్పుడు దాకా కొంచెం నువ్వు ఆపుకో అమ్మ, నీ మనసులోనే పెట్టుకో, అప్పుడు దాకా నువ్వు ఎవరికి బయట పెట్టకు అని చెప్పి పల్లవికి చెప్తూ ఉంటారు. సరే అని చెప్పి ఇక పల్లవి మళ్ళీ హాస్పిటల్లోకి వెళ్తుంది. ఇక హాస్పిటల్లో ఏమో ఇటు ఆదిత్య చాలా బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటాడనమాట ఐసీయూ బయట. ఇక వైష్ణవి వీళ్ళంతా అక్కడే ఉంటారనమాట, గీత కానీ ఇక అందరూ. ఇక ఇటు లోపలికి వస్తూ ఉంటారు పల్లవి వాళ్ళ పెంచుకున్న అమ్మ నాన్న. ఇక ఏడుస్తూ ఉంటుందన్నమాట పల్లవి. ఇక ఇటు వైష్ణవి అయితే అనుకుంటూ ఉంటుంది, ఎంతసేపు వెయిట్ చేయాలి, ఇది చచ్చిందన్న కబురు చెప్తే బాగుండు కదా, మేము పాడకుండా అన్నీ రెడీ చేసుకుంటాంగా అని చెప్పి అలా మనసులో అనుకుంటుంది. పక్క ఆదిత్య ఏడుస్తూ ఉంటే ఇక పల్లవి మనసులో బాధపడుతూ ఉంటుంది. అమ్మా నాన్న మీరే నా కన్న తల్లిదండ్రులు అని చెప్పి నేను ఇప్పుడు నోరు విప్పి చెప్పలేకపోతున్నాను, సారీ, నన్ను క్షమించండి, కానీ అమ్మ కొంచెం కోలుకున్నాక ఖచ్చితంగా నేనే మీ కూతురు, మీరు వెతికే మీ కూతురు అని చెప్పేస్తాను, నన్ను క్షమించండి అని చెప్పి ఇలా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే నర్సు బయటకు వచ్చి పేషెంట్కి అర్జెంటుగా బ్లడ్ ఎక్కించాలి, ఓ పాజిటివ్ ఎవరిదైనా ఉంటే చెప్పండి, డొనేట్ చేయాలి అని చెప్పి అనగానే నాది ఓ పాజిటివే, నా తీసుకోండి అని చెప్పి అంటుందన్నమాట పల్లవి. సరే రండి అని చెప్పి ఇక పల్లవిని రూమ్లోకి తీసుకెళ్తారనమాట. ఇక తనకి బ్లడ్ ఎక్కించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తారనమాట పల్లవి దగ్గర నుంచి. ఇక ఈ బాల్ ప్రెస్ చేయమ్మా అని చెప్పేసి పల్లవికి ఇచ్చేసి వచ్చేస్తారనమాట. ఇక పల్లవి అలా బ్లడ్ డొనేట్ చేసి బయటకు వస్తుంది. ఇక అప్పుడు ఆదిత్య అంటారనమాట పల్లవితోని, అసలు చేపట్టుకొని, అమ్మ ఈ ఏ జన్మ బంధమో అర్థం కావట్లేదు, అసలు నా భార్యకి నువ్వు బ్లడ్ డొనేట్ చేసావు, నీకు ఏమి ఇచ్చినా రుణం తీర్చుకోలేను అని చెప్పి అలా ఆదిత్య అంటూ ఉంటే అప్పుడు పల్లవి ఇలా అంటుంది అనమాట మనసులో, లేదు నాన్న ఇది ఏ జన్మ బంధమో కాదు, ఇది ఈ జన్మ బంధమే, మంది రక్త సంబంధం, నేను త్వరలో నేను మీ కూతుర్నే అని చెప్తాను నాన్న అని చెప్పి మనసులో అలా అనుకుంటుంది. ఇక కాసేపు అయ్యాక డాక్టర్ గారు వస్తారనమాట. నా భార్య పరిస్థితి ఎలా ఉంది అని చెప్పి ఆదిత్య అడుగుతూ ఉంటారు. ఇక అప్పుడు డాక్టర్ అంటారు, ప్రజెంట్ ఏం చెప్పలేమండి, తను అవుట్ ఆఫ్ డేంజర్ అయితే అని నేను ఇంకా చెప్పలేను, ఎందుకంటే పేషెంట్కి ఇంకా స్పృహ రాలేదు, ఆవిడకి స్పృహ వస్తే కానీ ఏం చెప్పలేము, కొంచెం టైం ఇవ్వండి అని చెప్పి డాక్టర్ మళ్ళీ లోపలికి వెళ్ళిపోతారు. మళ్ళీ కాసేపు అయ్యాక డాక్టర్ రావడంతో ఎలా ఉందండి నా భార్యకి అని చెప్పి మళ్ళీ ఆదిత్య అడుగుతూ ఉంటాడనమాట. అది ఏమీ చెప్పలేకపోతున్నామండి, అంటే తను స్పృహ రాలేదండి, స్పృహ వస్తే కానీ ఇది పరిస్థితి అని చెప్పలేము, కండిషన్ అయితే క్రిటికలే అండి, ఛాన్సెస్ అయితే తక్కువే ఉన్నాయనిపిస్తుంది, 70-30 అని చెప్పి పర్సంటేజ్ అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి చెప్పగానే అయ్యో ప్లీజ్ అండి నా భార్యని ఎలాగైనా కాపాడండి అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటారు. ఇక ప్లీజ్ మా అమ్మని కాపాడండి అని చెప్పి తిను పల్లవి కూడా అంటుంది. మేము చేయాల్సిన అన్ని చేస్తున్నాం కదండి, ఆ తర్వాత ఇక ఆ దేవుడి దయ, ఇక మా చేతుల్లో కూడా ఏం లేదు అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అప్పుడు ఇటు వైష్ణవి అనుకుంటుంది, 70-30 అంటే ఏంటి, 70% బతుకుతుందనా 30% చస్తుందనా, లేదంటే 30% బతుకుతుంది 70% చస్తుందనా, ఏమై ఉంటుంది అని చెప్పి వైష్ణవి అలా అనుకుంటుంది. డాక్టర్ ఛాన్సెస్ తక్కువ అనగానే ఇక ఇటు ఆదిత్య కుప్పకూలిపోయి కింద కూర్చొని తల బాదుకుంటూ ఉంటాడనమాట. ఏంటిది, నా భార్యకి ఏమైతే నేను బ్రతకనే బ్రతకను, అసలు పాపం తను ఏ పాపం చేసింది, నేనే పాపం చేశాను, ఎందుకు దేవుడా ఈ శిక్ష, తను అసలు కనిన దగ్గర నుంచి తన పాప కోసం ఇప్పటిదాకా వెతుకుతూనే ఉంది, ఒక్కసారైనా చచ్చేలోపు ఆ పాపను చూడాలని ఎంత తప్పించింది, ఏంటి తను చేసిన తప్పేంటి, ఎందుకు ఈ శిక్ష, ఎందుకు స్వామి, స్వామి నేను నా భార్య లేకపోతే అసలు బ్రతకను అని చెప్పి అలా తల బాదుకుంటూ ఉంటే ఇక చరణ్ ఇటు వీళ్ళు చెప్తూ ఉంటారు, అయ్యో సార్ మేడంకి ఇంకా ఛాన్సెస్ ఉన్నాయని డాక్టర్ చెప్పారు కదా, మీరు అప్పుడే హోప్ వదులుకోకండి అని చెప్పి చరణ్ కూడా చెప్తూ ఉంటాడు. ఇప్పుడు పల్లవి ప్లీజ్ అమ్మకి ఏం కాదు నాన్న, మీరు బాధపడకండి అని చెప్పి అనగానే ఇక అలా చూస్తూ ఉంటాడనమాట ఆదిత్య. అదే సార్ అమ్మకి ఏమీ కాదు, మీరు ఏం బాధపడకండి సార్, ఆ డాక్టర్ గారు చెప్పారు కదా అంతా ఆ దేవుడే చూసుకుంటాడని, దేవుడి మీద భారం వేశారు కదా, ఇక నేను వెళ్ళి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తాను, అడుగుతాను, అవసరమైతే నా ప్రాణం తీసుకోనైనా అమ్మ ప్రాణం కాపాడమని చెప్తాను, ఇదంతా నా వల్లే కదా అమ్మ ఇప్పుడు నన్ను కాపాడడానికి చేసే ఇదంతా సిచ్యువేషన్ తెచ్చుకుంది, నేను నా ప్రాణం నేను తీసుకొనైనా సరే అమ్మ ప్రాణం కావాలి అని చెప్పి వెనక్కి తెప్పిస్తానని చెప్పి నేను ఆ దేవుణ్ణి అడుగుతాను, ఇప్పుడే గుడికి బయలుదేరుతాను అని చెప్పి పల్లవి గుడికి బయలుదేరుతుంది. ఇక ఇటు అమ్మ నాన్న అన్నట్టుగా అంటుంది కదా, ఇక మాట విన్న వైష్ణవి అనుకుంటుంది, ఏంటి అమ్మ నాన్న అని చెప్పి అనేసింది, ఫ్లోలో అనిందా లేదా నిజం తెలిసిందా కొంపతీసి ఇది వాళ్ళ కూతురని అని చెప్పి వైష్ణవి ఇలా అనుకుంటూ ఉంటుంది. పల్లవి ఏమో గుడికి వెళ్తుంది, ఆ దేవుణ్ణి అడుగుతూ ఉంటుంది, మా అమ్మని నాకు పురిట్లోనే దూరం చేశావు, ఇప్పుడు నాకు కన్న తల్లి గుండమ్మ గారే అని తెలిసింది, ఇప్పుడు నిజం తెలిసి నేను ఆవిడకి చెప్పే లోపే ఆవిడ వినే పరిస్థితిలో లేరు, ఇప్పుడు ఆవిడ కండిషన్ క్రిటికల్ అని చెప్పి అంటున్నారు, ఆవిడకి ఎందుకు ఇంత శిక్ష, ఎందుకు స్వామి ప్లీజ్ నా ప్రాణం తీసుకొనైనా మా అమ్మ ప్రాణం వెనక్కి ఇవ్వు అని చెప్పి ఇక అక్కడ ఒకటి స్టీల్ రాడ్ లాగా ఉంటే దానికి తల బాదుకుంటూ ఉంటుందన్నమాట పల్లవి. ఎలాగైనా మా అమ్మ ప్రాణం కాపాడు స్వామి అని చెప్పి దండం పెట్టుకుంటూ అలా ఏడుస్తూ ఉంటుందన్నమాట తల బాదుకుంటూ. ఇక అప్పుడే వస్తాడనమాట అదే గుడికి చరణ్. ఇక చరణ్ రావడంతో గబగబా పల్లవి దగ్గరికి వస్తాడు. అయ్యో పల్లవి, ఏంటి నువ్వు చేసే పని అనగానే నన్ను ఆపకు చరణ్ అని చెప్పి అయినా కూడా తల బాదుకుంటూ ఉంటుంది. లేదు పల్లవి, పల్లవి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక ఏడుస్తూ ఉంటుంది. మా అమ్మని ఎలాగైనా దేవుడు కాపాడాల్సిందే, నా ప్రాణం ఇచ్చేనా మా అమ్మ ప్రాణం వెనక్కి తెచ్చుకుంటాను అని చెప్పి అలా పల్లవి ఏడుస్తూ తల బాదుకుంటూ ఉంటే అప్పుడు చరణ్ అంటాడు, ఎందుకంత ఎమోషనల్ అవుతున్నావు పల్లవి, ఏంటి ఆవిడేమైనా నీ కన్న తల్ల ఏంటి, ఎందుకు అంత ఇదిగా బాధపడిపోతున్నావు ఎందుకు అని చెప్పి అడుగుతూ ఉంటే అవును నా కన్న తల్లే అని చెప్పి అనేస్తుందన్నమాట పల్లవి. ఏంటి గుండమ్మ గారు మీ అమ్మగారా అని చెప్పి అడుగుతాడు చరణ్. ఇక అప్పుడు వాళ్ళ అమ్మ అంటే పెంచుకున్న తల్లి చెప్తుంది కదా అప్పుడే చెప్పొద్దు అని ఆ మాట గుర్తొచ్చి ఇక అప్పుడు పల్లవి అంటుంది, కంటేనే అమ్మ అవుతుందా ఏంటి, ఆవిడ ఇప్పుడు ఆ పరిస్థితిలో ఉన్నది దేనికి, తన ప్రాణాలు అడ్డేసి నన్ను కాపాడింది కదా, అంటే తనకి నేను సొంత బిడ్డే కాకపోయినా తను మా అమ్మ కిందే లెక్క కదా, తనకు నాకు జన్మ ఇవ్వకపోయినా తను మా అమ్మ కిందే, తను ఇప్పుడు నా ప్రాణాలు కాపాడింది కాబట్టి నా ప్రాణాలు ఇచ్చైనా సరే మా అమ్మ ప్రాణాలు వెనక్కి తెప్పించుకుంటాను, ఆ దేవుడిని నేను పోరాడతాను అని చెప్పి అలా అంటూ ఉంటుంది పల్లవి. పంతులు గారు వస్తారు. అమ్మ నీ పరిస్థితి అర్థమైంది, ఒకటి మార్గం అయితే ఉంది, ఆ మార్గం నేను చెప్తాను, అది కనుక కొంచెం కష్టమే కానీ నువ్వు చేసావంటే ఖచ్చితంగా మీ అమ్మ ప్రాణాలు నిలబడతాయి అనగానే అయితే ఆలోచించేదే లేదు, చెప్పండి స్వామి, అది ఏదైనా నేను చేస్తాను పంతులు గారు అని చెప్పి పల్లవి అంటుందన్నమాట. పంతులుగా చెప్తారు, అఖండ దీపం ముందునైతే తలస్నానం చేసిన తర్వాత ఇక అఖండ దీపం తడిబట్టల మీదే అఖండ దీపం తల మీద పెట్టుకొని గుడి చుట్టూ 108 ప్రదక్షిణాలు చేయాలి. ఆ తర్వాత నిప్పుల గుండం మీద నడవాలి. ఇక అలా నడుస్తున్న తర్వాత ఇక నీ కోరిక చెప్పుకో అమ్మవారికి, ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పి అనగానే అయ్యో పల్లవి ఇది చాలా కష్టం వద్దు అని చెప్పి పక్క నుంచి రిస్క్ అన్నట్టుగా చెప్తూ ఉంటాడు చరణ్. లేదు తగ్గేదే లేదు, ఆలోచించేదే లేదు, మరుమారు నేను మా అమ్మ కోసం ఏదైనా చేస్తాను, నా ప్రాణం పోయినా పర్వాలేదు, నేను సిద్ధం అని చెప్పి అంటుందన్నమాట పంతులు గారితోనే పల్లవి. ఇక పల్లవి తల మీద బిందెతోని తలస్నానం నీళ్లు పోస్తాడనమాట. ఆ తర్వాత ఇక పంతులు గారే అఖండ దీపం తీసుకొచ్చి పల్లవి తల మీద పెడతారు. ఇక 108 ప్రదక్షిణాలు చేయడానికి సిద్ధమైపోతుంది. ఇక ప్రదక్షిణాలు చేస్తూ ఉంటుందన్నమాట పల్లవి. ఇక ఆఖరికి దాదాపు ఎండింగ్కి వచ్చేస్తుంది. ఇక ఏడు ప్రదక్షిణాలు ఉన్నాయన్నప్పుడు ఇక పల్లవికి ఎనర్జీ డౌన్ అయిపోయి కళ్ళు తిరిగిపోతున్నట్టుగా అలా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఏడు ప్రదక్షిణాలే ఉన్నాయి పల్లవి, నువ్వు చేయగలవు అని చెప్పి పక్క నుంచి చరణ్ చాలా సపోర్ట్గా స్పోర్టివ్గా చెప్తూ ఉంటాడనమాట. ఇంకా అలాగా 3 2 అని చెప్పి ఇంకొంచెం దూరం ఇంకొంచెం దూరంలో అయిపోతుంది పల్లవి అని చెప్పి అలా తీసుకొస్తాడనమాట. పల్లవి మొత్తానికైతే ప్రదక్షిణాలు కంప్లీట్ చేసేస్తుంది. ప్రదక్షిణాలు కంప్లీట్ చేశాక ఇక పంతులు గారి దగ్గర రాగానే తల మీద ఉన్న అఖండ దీపాన్ని తీసి పక్కన పెడతారు. ఇక పల్లవి ఒకసారిగా అలా కళ్ళు తిరిగి పడిపోతుందనమాట. అయ్యో పల్లవి లే పల్లవి ఏమైంది అని చెప్పి ఇక చరణ్ పట్టుకొని లేపడానికి ట్రై చేస్తూ ఉంటాడు. సో ఇంతే అండి వాళ్ళ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.